ఇంకోటి ఏం చెప్పుకుంటా ఉన్నావు? అవసరమైతే నేను రాజమండ్రిలో ఐదు రోజులు ఉంటా ఉన్నా అని చెప్పుకుంటా ఉన్నావు. దేనికి? రాజకీయాలు చేయడానిక? చిల్లర రాజకీయాలు, డ్రామాలు చేయడానిక? రాజమండ్రి వచ్చి చూడు, నీ తర్వాత ఇప్పుడు మేము వచ్చిన తర్వాత ఏ రకంగా డెవలప్మెంట్ చేసాము. ప్రతి రోడ్డు రోడ్డు కూడా తిరుగు, సిగ్గైనా వస్తుంది. నువ్వు ఎయిర్పోర్ట్లో దిగి ఎప్పుడు వస్తూ ఉంటావు కదా, చిన్న సందులో వస్తూ ఉంటావు. ఇవాళ తీసుకొచ్చి దాన్ని హండ్రెడ్ ఫీట్ రోడ్డు చేసాము. ఆ రోడ్లో తిరుగుతూ కానీ జగనన్న వచ్చిన తర్వాత ఏ రకంగా డెవలప్మెంట్ చేశారు. నువ్వు కనీసం నువ్వు అమరావతిలో చేయలేని డెవలప్మెంట్ మేము మా రాజమండ్రి సిటీలో చేసాము. ఒకసారి వచ్చి స్ట్రీట్స్ అన్నీ కూడా తిరుగు, కళ్ళు తెరుచుకుందు కానీ ఏ రకంగా డెవలప్మెంట్ చేశాము. మళ్ళీ అక్కడ తీసుకుని వచ్చి రాజమహేంద్రవరంలో అక్కడ ఉన్న సోకాల్డ్ నాయకులు శవరాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు శవాల మీద పేలాలు ఏరు కూడా ఈ చంద్రబాబు నాయుడు తయారవుతూ ఉన్నాడు. అక్కడికి వచ్చి ఈ యొక్క మార్గదర్శి చిట్స్ సంబంధించి ఏ రకంగా అక్రమాలు జరుగుతున్నాయో ఒకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఒకసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాం. ఈ అదే మార్గదర్శి లాంటి తోక చిట్స్ కూడా, పిల్ల చిట్స్ అన్నీ కూడా తయారవుతూ ఉన్నాయి. ఎన్నో సంవత్సరాల నుంచి ప్రజల యొక్క రక్తం పిండుకు తాగుతూ ఉన్నారు. ఈ యొక్క ఎమ్మెల్యేల పేరు చెప్పుకొని అధికారం అడ్డు పెట్టుకుని వాళ్ళని, ప్రజల్ని, వ్యాపారస్తుల్ని బెదిరించి బ్లాక్మెయిల్ చేయించి చిట్స్ కట్టించుకుంటా ఉన్నారు. చిట్స్ కట్టించుకుని ఆ పాడుకున్న వాడికి ప్రతి నెల రోజుల లోపల డబ్బులు ఇవ్వాల. ప్రతి డబ్బు కలెక్ట్ చేసింది నేషనలైజ్ బ్యాంక్లో డిపాజిట్లు చేయాల. ప్రతి నెల నెల ఇలాంటి తోక చిట్స్ నెల నెల ఒక ముప్పై కోట్ల దాకా కలెక్ట్ చేస్తున్నారు. కలెక్ట్ చేసిన డబ్బు ఏం చేస్తూ ఉన్నారు? ఆ డబ్బు తీసుకెళ్ళి ఆస్తి కొంటున్నారు. మళ్ళీ ఆ పాడుకున్నవాడికి డబ్బులు ఇవ్వరు. ఆ మూడు నెలలు నాలుగు నెలలు ఆ పాడుకున్న తిప్పుకుంటూ ఉంటారు. మళ్ళీ అతని దగ్గర నుంచి ఒక ఆస్తి తనఖా పెట్టించుకోవడం, లేకపోతే బినామీ పేర్ల మీద రిజిస్టర్లు చేయించుకోవడం, మళ్ళీ అతన్ని బ్లాక్మెయిల్ చేయడం. బ్లాక్మెయిల్ చేసి ఇలాగ ఆస్తులు కొంటా ఉన్నారు. ఎక్కడైనా ఆస్తులు గనక ఇరుక్కుపోతే పరిస్థితులు ఏంటి? మన కళ్ళెదురుగుండా కనబడతా ఉంది. అగ్రిగోల్డ్ చిట్స్ ఏంటండి? అగ్రిగోల్డ్ ఫైనాన్షియర్స్ ఏంటి? మనకి పార్లమెంట్ని కుదిపేసింది శారదా చిట్స్ ఏంటి? వేల కోట్ల రూపాయలు వసూలు చేశారు. మరి ఇదే ఇదే తరహా మార్గదర్శి తరహాలోనే ఓ పెద్దోడు తప్పు చేస్తూ ఉంటే ఇంక కిందన వాళ్ళ కిందన ఉన్న వాళ్ళందరూ కూడా ఇదే రకమైన తప్పులు. మరి వీళ్ళు చేసే కార్యక్రమం ఏంటండి? దోచుకో, పంచుకో, తినుకోగా ముఖ్యమంత్రి గారు చెప్పే మాటలు. ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకి ఇదంతా కూడా వెన్నతో పెట్టిన విద్య. అధికారం పెట్టుకోవడం, ప్రజల్ని పీక్కు తినడం, బ్లాక్మెయిల్ చేయడం, బెదిరించడం. మరి ఇలాంటి వ్యవహారాల్ని ప్రభుత్వము ఉక్కుపాదంతో తొక్కుతారు, ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. దాన్ని కూడా తీసుకొచ్చి ఇవాళ రాజకీయాలు చేస్తూ ఉన్నాడు ఈ చంద్రబాబు నాయుడు. ప్రజలందరూ కూడా ఈ యొక్క అంశాలని విజ్ఞతతో గమనించమని కోరుతా ఉన్నా.